నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
హుజురాబాద్ నియోజకవర్గంలో గెలిచిన సర్పంచ్లను శుక్రవారం రోజున బిజెపి జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి, పార్లమెంట్ కన్వీనర్ బోయిన్పల్లి ప్రవీణ్ రావులు అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రం ఇస్తున్న నిధులతోనే గ్రామాల అభివృద్ధి జరుగుతుందని ప్రజలంతా బలంగా విశ్వసించడంతోనే మొదటి, రెండో, మూడో విడత ఎన్నికల ఫలితాల్లో బిజెపి బలపరిచిన అభ్యర్థులు ఘన విజయం సాధించారన్నారు.
సర్పంచులు, వార్డు మెంబర్లు ఎన్నడూ కూడా ఏదో ఒకటి అలా గెలిచేది, లేకుంటే ఒకటి ఖాళీ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకటి కాన్స్టిట్యున్సీలో ఒకటి గెలిచేది ఎక్కువ, ఇక్కడ ఒకటి గెలిచిన పరిస్థితి. అక్కడి నుంచి మనం ఎలా దాదాపు సుమారు 20 వరకు సర్పంచులు, తర్వాత ఉప సర్పంచులు కూడా ఇంకా వాస్తవంగా కమ్యూనికేషన్ కూడా సరిగ్గా కాలేదు. రాత్రి అభిలాగా చెప్పినా కమ్యూనికేషన్ కింది దాకా పోలే. ఇప్పుడు 11, 12 గంటల కూడా గ్రాస్ రూట్ లెవెల్ మన వాస్తవ గ్రామాల్లో కార్యకర్తలందరూ కూడా పోటీ చేసి మీరందరూ కూడా కష్టపడి మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో, అదేవిధంగా మన నాకు కార్యకర్తలు కూడా ఒక కసిగా పనిచేసి చాలామంది సర్పంచ్లు కానీ ఉప సర్పంచ్లు కానీ సమాచారం లేట్గా వచ్చినా కూడా ఒకసారి ఏంటంటే అందరం కలుసుకుందాము, కలుసుకొని మనం ఇమ్మీడియట్గా ఏంటంటే మనం సర్పంచ్లుగా గెలిచినటువంటి వాళ్ళము మిగతా గ్రామాల కంటే, అది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇండిపెండెంట్ కానీ వాళ్ళందరికంటే కూడా మన గ్రామాలు, మన సర్పంచ్లుగా గెలిచినటువంటి గ్రామాలు మిగతా బీజేపీ ఒక ఈర్ష్య పొందే విధంగా మనం ఒక ఆదర్శంగా మన మన మండలాల్లో మన కాన్స్టిట్యున్సీలో ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం కోసం మనం ఆల్రెడీ మీకు ఇంతకుముందే మన పార్లమెంట్ సభ్యులు మీకు ప్రామిస్ చేయడం జరిగింది. మీరు గెలిస్తే మీ గ్రామాలు ఏ రకంగా నేను నిధులు పెట్టడం కానీ మిగతా ఏ రకంగా చేద్దామని చెప్పి మీకు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారి వాళ్ళ చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మన ప్రమాణ స్వీకారం చేసే వరకు మనం మన మన గ్రామాల్లో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయి, ఇమీడియట్గా మనం గ్రామానికి సేవ చేసేటువంటి కార్యక్రమం ఏమున్నది అది ఒకసారి మీ దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకొని సాధ్యమైనంత వరకు వెంటనే చేసేదానికోసం ఒకసారి తీసుకోవడం, అందరం కలిసి భోజనం చేద్దాం అనేటువంటి ఆలోచనతోటి మనం ఇక్కడ కలవడం జరిగింది. మీ అందరికీ కూడా మోస్ట్లీ 24వ తారీఖు నాడు సర్పంచులు, ఉప సర్పంచులు, పార్లమెంట్ మొత్తం కూడా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లతో సహా అందరి యొక్క మనము లంచ్ కార్యక్రమం ఉంటుంది, మీటింగ్ కార్యక్రమం ఉంటుంది. అది శుభం కన్వెన్షన్ కరీంనగర్లో ఉంటుంది. దానికి మనందరం కూడా అక్కడ పార్టిసిపేట్ చేస్తాం. కానీ మన హుజురాబాద్
ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పటికీ కూడా స్వచ్ఛందంగా దాదాపు 800 గ్రామ పంచాయతీలలో స్వచ్ఛందంగా సంజయ్ చూడని వారు కూడా వాళ్ళ గురించి ఎప్పుడైనా బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించాలి, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చే రకంగా కృషి చేయాలనేటువంటి దానికోసం ప్రయత్నం చేసింది. వాళ్ళ కోసమే ఈరోజు మన ఎంపీ గారు వాళ్ళని ఏదో ఒక రకంగా ప్రజాప్రతినిధి చేయాలని మనం దాదాపు 400 గ్రామ పంచాయతీలు, 350 నుంచి 400 గ్రామ పంచాయతీలలో పోటీ చేయడం జరిగింది మన పార్లమెంట్ పరిధిలో. అందులో దాదాపు 118, 119 సర్పంచులైన, ఉప సర్పంచులు దాదాపు 40-45 ఉప సర్పంచులైన. అంటే ఎన్ని గెలిచినా మనం 160 దాకా, 350 పోటీ చేస్తే 150, 160 దాకా మనం ప్రజాప్రతినిధి 80 సెకండ్ ప్లేస్లో ఉంది. అంటే మనం ఎక్కడ కూడా ఓడిపోలేదు. బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అత్యధికంగా ఓట్లు కూడా రావడం జరిగింది. ఓడిపోయినా కాడ కూడా అన్ని ఓట్లు కౌంట్ చేసుకుంటే పోలైన దాంట్లో మనకు దాదాపుగా 30-35% ఓట్లు బీజేపీ బలపరిచిన అభ్యర్థులకే వచ్చింది. అంటే ప్రజలు ఏ రకంగా బీజేపీని విశ్వసిస్తారు, బీజేపీని నమ్ముతారు అనేటువంటిది మనకు స్పష్టంగా ఏర్పడుతుంది. ఎంపీటీసీ ఎలక్షన్లు ఈ మంత్లో నోటిఫికేషన్ ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఈ ఓటింగ్ సరళి చూసిన తర్వాత మాకు ఓటేసేటువంటి పరిస్థితి లేదు, నన్ను ప్రజలు నమ్ముతలేదు అనేటువంటి విషయం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి స్పష్టంగా అర్థమైంది. రేవంత్ సర్పంచ్ దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారే చెప్పారు, నా దగ్గర 100 రూపాయలు లేవు, నన్ను దొంగ చూసినట్టు చూస్తారు, చెప్పులు ఎత్తుకోబెట్టి చూసినట్టు చూస్తారు, నన్ను ఢిల్లీ పోతే ఈ ఆఫీసులో అయిపోయినా నన్ను నమ్ముతలేదు అనేటువంటి చెప్పినా చెప్పారు. టీవీలో వచ్చింది కదా. దాన్ని మనం ప్రతి గడపలో వేసుకోవాలి. ఓడిపోయిన వాళ్ళు కూడా రానున్న రోజుల్లో ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ ఏమైనా వచ్చినప్పుడు గెలిచే రకంగా ప్రయత్నం చేయాలి. మన సర్పంచ్లకు కూడా ఎంపీ గారు స్పష్టంగా 118 సర్పంచ్లకు మొట్టమొదటిసారిగా ఒకటేసారి అన్ని గ్రామ పంచాయతీలకు ప్రొసీడింగ్ చేయాలి. ఏదో ఒక ప్రొసీడింగ్ సిఎస్ఆర్ కన్నా లేకపోతే కేంద్రం నుంచి వచ్చేటువంటి రాష్ట్రానికి సంబంధం లేకుండా వచ్చే నిధుల ద్వారా ఏవైనా ఒకటే రోజు ప్రొసీడింగ్ చేయాలనేటువంటి ప్లాన్ చేస్తారు. అది జిల్లా అధ్యక్షులు వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు జిల్లా అధ్యక్షులు దాని గురించి డిస్కస్ చేసుకున్నారు, అవి సమాచారం ఇస్తారు. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేటువంటి నిధులు ఉప సర్పంచ్ కానీ సర్పంచులు కానీ సర్పంచులు లేక వార్డు మెంబర్లు కానీ ఈజీఎస్ నిధులు కానీ కేఆర్ఎఫ్ నిధులు కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నిధులు ఉంటాయి. రేషన్ కార్డు, రేషన్ బియ్యం కూడా కోరిస్తారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేది 21 రూపాయలు, దాదాపు 20 నుంచి 21 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా ఎంత 1 రూపాయలు 3 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది. అట్లనే డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతుల ద్వారా నిధులు వస్తాయి. మీకే సర్కులర్ వస్తాయి. గ్రామ పంచాయతీ మొట్టమొదటిగా సర్కులర్ వచ్చేది గ్రామ పంచాయతీ సర్పంచ్కి వస్తుంది. ఎంపీటీసీ రాదు, జెడ్పీసీ రాదు. వస్తుందా?
ఓన్లీ సర్పంచ్లకే ఆ గైడ్లైన్స్ వస్తాయి, ఏమో వస్తాయి. దానిలో మనం ఎక్కడ కూడా ఇంకా పోవాల్సిన అవసరం లేదు. కలెక్టర్ల ద్వారా, ఎంపీడీఓల ద్వారా, సంబంధిత అధికారుల ద్వారా మనం ఏం నిధులు వస్తాయి అనేటువంటి విషయాన్ని, డిఫరెంట్ డిఫరెంట్ నిధులు ఉంటాయి, వాటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి మనం ప్రజలకు ఏం కావాలనేటువంటి తెలుసుకొని సంబంధిత అధికారుల దగ్గరికి పోతే సంబంధిత అధికారులు వినలేనటువంటి పరిస్థితులలో మన ఎంపీ గారి దగ్గర, లేకుంటే అక్కడ ఉండేటువంటి సీనియర్ నాయకుల దగ్గరకు, జిల్లా అధ్యక్షుల దగ్గరికి వస్తే సంబంధిత అధికారులు చెప్తారు. మనం దాదాపు సగం మంది ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్ డిఫరెంట్ డిఫరెంట్ వివిధ వ్యక్తుల ద్వారా మనల్ని సంప్రదిస్తారు. మనం.